Hi founders, good evening. మంచి మంచి గుడ్ న్యూస్లతో మరి ఆన్ ఫౌండర్స్ ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. నిజంగా మరి చాలా చాలా మంచి వార్తలు అందబోతున్నాయి. మరి త్వరలో ఖచ్చితంగా పాపప్ మెసేజ్ రాబోతుంది, మన oes రాబోతుంది, తర్వాత పబ్లిక్ లాంచ్ కూడా ఉండబోతుంది. ఎట్టకేలకు ఫౌండర్స్కి ఇరవై లోపలనే అమౌంట్ అనేది తీసుకోనున్నారు. ఈ నెలలో గ్లోబల్ లాంచ్ పక్కా అవ్వబోతుంది. నిజంగా ఇంతకన్నా మంచి వార్త మనకైతే అస్సలు ఉండదు. అయితే కొందరు అనొచ్చు, బ్యాక్ ఆఫీస్లో ఏం రాలే కదా, యాసార్ చెప్పలే కదా అని. ఎవరు ఎంజాయ్ చేయాలనుకుంటే చిన్న చిన్న వార్తలతోనే మనం చేయొచ్చు. మరి వాళ్ళు అలా అనుకుంటే వాళ్ళ దురదృష్టం, వాళ్ళ కర్మ, ఏం చేయలేం. మనమైతే చాలా హ్యాపీగా గుడ్ న్యూస్ను రిసీవ్ చేసుకుందాం. మరి అదేదో తెలుసుకున్నాం. మనం ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు దేనికోసం ఎదురు చూసామో, దేనికోసం తపస్సు చేశామో ఆ శుభగడియలు రాబోతున్నాయి. ఇప్పుడు దాకా వచ్చిన పాపప్ ఒక ఎత్తు, రాబోయే పాపప్ మన జీవితాలను మార్చే పాపప్. మరి ఈ పాపప్ మెసేజ్ వచ్చిన కొన్ని గంటల్లోనే చాలా వేగంగా oes కానీ, యాసార్ మీటింగ్ కానీ, overify కానీ, విత్డ్రాల్ కానీ అన్నీ కూడా గంటల వ్యవధిలోనే జరిగిపోనున్నాయి. కాబట్టి ఫౌండర్స్ అందరూ యాక్టివ్గా ఆరోగ్యంగా ఉండాలని, వ్యాలెట్ చూసుకున్న ప్రతి ఒక్కరూ పండగ చేసుకోవాలని కోరుతున్నాను. మరి ఈ నెలలో మనందరం విన్నర్స్ మరియు ఫిజికల్గా కూడా డబ్బు తీసుకోబోతున్నాం. onpassive ఫౌండర్స్ అయినందుకు గర్వపడదాం. ప్యాకేజ్ కట్టుకొని వారికి కూడా యాసార్ సంతోష పెడతారని తెలిసింది. నిజంగా ఈ వార్తలు విన్న వెంటనే ఎవరైతే వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళు పూర్తిగా నిరాశలోకి వెళ్ళడం ఖాయం. ఎవరైతే రీసెంట్గా కొందరి మాటలను నమ్మి onpassive ఐడీలు అమ్ముకున్నారో వాళ్ళ గుండెలు గుబేలనే టైం వచ్చింది. మరి అంతగా బాధపడిపో బాధపడతారు కూడా. ఎందుకంటే ఇంత పక్కా అద్భుతమైన కంపెనీ, మరి ఒక వజ్రం లాంటి, ఒక ముత్యం లాంటి విలువైన వస్తువును మరి ఎవరికో దారాదత్తం చేశారు. నిజంగా మీరైతే దురదృష్టవంతులు ఎవ్వరు లేరు. కాబట్టి ఏదేమైనా ఎవరైతే నమ్ముకొని ఫస్ట్ నుంచి కంపెనీని ఉన్నారో, ఎవరైతే యాసార్ మీద విశ్వాసంగా ఉన్నారో వాళ్ళు ఆనందంగా ఇన్ని రోజుల వెయిటింగ్కు, సహనానికి కళ్ళకద్దుకొని మనం మనం కావాల్సిన ఆర్థిక ఆర్థికంగా అభివృద్ధి అనేది ఆ అమౌంట్ తీసుకోగలుగుతాం. కాబట్టి చాలా ధైర్యంగా ఉండండి ఫౌండర్స్. మరి onpassive దాని సొల్యూషన్స్లో ఏఐని ఉపయోగిస్తూ ఉంది. ఇది ప్రొఫెషనల్ ప్రాసెస్ను ఆటోమేట్ చేయడానికి, మెరుగుపరచడానికి, లేటెస్ట్ టెక్నా టెక్నాలజీలను ప్రభావితం చేసే విధంగా చాలా రకాల ఉత్పత్తులు మరియు సేవలను అందిస్తుంది. మరి కంపెనీ గురించి నాకు తెలిసిన ప్రతి దాని ఆధారంగా ఏఐ ఆన్ ప్యాసివ్లో ఎమ ఎలా అమలు చేయబడుతుందో మరి ఒక్కసారి మాట్లాడుకున్నాం. డిజిటల్ పర్యావరణ వ్యవస్థలో విలీనం చేయబడింది.
మరి ఇందులో omail అనేది అధునాతన ఫీచర్లతో మెయిల్ లాంటిది, onet అనేది ఏఐతో నడిచే సోషల్ నెట్వర్క్, oconnect అనేది వీడియో కాన్ఫరెన్స్ ప్లాట్ఫామ్, ఓ ట్రిమ్ అనేది యూఆర్ఎల్ ఆప్టిమైజర్, మరి సాస్ అంటే సాఫ్ట్వేర్గా ఒక సేవ. ఈ ఉత్పత్తులన్నీ మన ఆన్పాసివ్లో ఉన్నాయి. ఈ సేవలు అన్ని పరిమాణాల వ్యాపారాల కోసం కార్యకలాపాలను సరళీకృతం చేసే లక్ష్యంతో కమ్యూనికేషన్ నిర్వహణ నుండి డేటా విశ్లేషణ వరకు ఎండ్ టు ఎండ్ ఆటోమేషన్ను రూపొందించడానికి మనకు అందించబడుతున్నాయి. ఏ ఇప్పటికే ఉన్న సిస్టంలు అతివ్యాప్తి చేసే మేధస్సు యొక్క పొరగా పనిచేస్తుంది. మరి డేటా ఆధారిత నిర్ణయాలను కూడా అనుమతిస్తుంది. అంటే ఎగ్జాంపుల్, ఓమెయిల్లో స్పామ్ను మరింత తెలివిగా ఫిల్టర్ చేయడానికి, ఈమెయిల్లను స స్వయంచాలకంగా నిర్వహించడానికి, oconnect సూచన ఆధారంగా ప్రతిస్పందన సూచించడానికి ఏఐని ఉపయోగించవచ్చు. కాబట్టి ఏఐ అనేది ఇప్పటికే ఉన్న సిస్టమ్లను అతివ్యాప్తి చేసే మేధస్సు యొక్క పొరగా పనిచేస్తుంది. ఈ విధంగా మరి మన ఏఐ ప్రోడక్ట్లు అనేది ఖచ్చితంగా అందరినీ ప్రభావితం చేయబోతున్నాయి. ముఖ్యంగా oconnect అనేది మెషిన్ లెర్నింగ్ అల్గారిథంని సమర్థంగా చేయగల రియల్ టైం ట్రాన్స్లేషన్ లేదా ఎమోషన్ అనాలిసిస్ వంటి ఫీచర్లతో హై డెఫినేషన్ వీడియో కాన్ఫరెన్స్ను మనకు అందివ్వబోతుంది. ఇంకా onet అనేది సామాజిక పరస్పర చర్యలను వ్యక్తిగతీకరించడానికి మరియు సారూప్య ఆసక్తులతో వినియోగదారులను కనెక్ట్ చేయడానికి ఏఐని ఉపయోగిస్తుంది. ఓట్రిమ్ అనేది ఏఐ ఆధారిత పనితీరు విశ్లేషణలో మార్కెటింగ్ ప్రచారాలకు లింకులను ఆప్టిమైజ్ చేస్తుంది. కంపెనీ తన ఏఐ పరిశోధనకు అంకితమైన ల్యాబ్ ద్వారా హైలైట్ చేయబోతుంది. మరి ఇక్కడ అది సహజ భాష ప్రాసెసింగ్ నుండి ఇంటెన్సివ్ లెర్నింగ్ వరకు పరిష్కారాలు అభివృద్ధి చేస్తుంది. మరి సాంప్రదాయ సాస్ ఉత్పత్తులను మార్చడానికి ఈ పద్ధతులన్నీ అమలు చేయబడుతున్నాయి. మనుషుల జోక్యాన్ని తగ్గించి ఉత్పాదకను మెరుగుపరిచే ఆటోమేషన్ అందిస్తుంది. ఒక ఆచరణాత్మక ఉదాహరణ ఓ క్రియేట్ అనేది డైనమిక్, ఇది వ్యక్తిగతీకరించిన పేజీని సృష్టించడానికి ఏఐని ఉపయోగించే ఒక వెబ్సైట్ బిల్డర్. అయితే onpassive దాని ఆల్ అంతరాయం కలిగించేది ప్రత్యేకమైనది అని క్లెయిమ్ చేయడం ముఖ్యం. మరి ఇక్కడ ఉపయోగించిన ఆల్గారిథంలు లేదా మోడల్స్ గురించి కొన్ని పబ్లిక్గా అందుబాటులో ఉన్న సాంకేతిక వివరాలు కూడా ఉన్నాయి. మరి అయినప్పటికీ onpassive గ్లోబల్ ఆఫీసులు మరియు దుబాయ్లోని ఆల్సఫా మెట్రో స్టేషన్కు పేరు పెట్టడం వంటి అనేక భాగస్వామ్యాలతో తన ఉనికిని విస్తరిస్తూనే ఉంది. ఎవరైతే మద్దతు ఇస్తారో వారు ఏఐ అనేది ఆశాజనకమైన డిజిటల్ పరివర్తనగా భావిస్తారు. అయితే విమర్శకులు మాత్రం ఈ ఏఐ సాధనాలు వాస్తవానికి ఎలా పనిచేస్తాయి, వాటి విలువ గురించి మరింత పారదర్శకతను కోరుకుంటున్నారు. కాబట్టి మీరు ఆన్ ప్యాసివ్లో ఏఐ గురించి నిర్దిష్ట ఉత్పత్తి లేదా అప్లికేషన్ వంటి మరింత సమాచారం కోసం వెతుకుతున్నట్లయితే దయచేసి మా onpassive వెబ్సైట్లో తెలుసుకోండి, మీకు ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. మా కంపెనీలో మరి చిన్న పెద్ద కంపెనీలకు ప్రతి ఒక్క వినియోగదారునికి అవసరమైన లేటెస్ట్ ఫీచర్లతో కూడిన సాధనాలు, ఉత్పత్తులు ఉన్నాయి. మీకు ప్రతీదీ ఇక్కడ అందించబడుతుంది. కాబట్టి మా సిస్టమ్ను నమ్ముకొని మీరు ఒక్కసారి రిజిస్ట్రేషన్ అయితే ఫ్యూచర్లో మీకు ఆర్థిక ఆదాయం కూడా ఉండబోతుంది. కాబట్టి అందరికీ మన ఏఐతో కూడిన ఉత్పత్తులు, మన ఆటోమేషన్ అద్భుతంగా పనిచేస్తుందని తెలియజేస్తూ, we are in it to win it founders. జై onpassive, జై ashmufare సార్.